అలాంటివి కూడా డిస్కస్ చేసుకోవాలి. వీలైతే కొన్ని పరిష్కారాలను కూడా ఇక్కడ అన్వేషించాలండి. రీసెంట్గా ఫరీదాబాద్లో జరిగిన విషయమే చెప్తున్నాను. 2 రోజుల కిందటే మనోజ్ మెహతా, నలుగురు పిల్లలండి. నలుగురు కూడా మగపిల్లలే, నలుగురు మగపిల్లలే. పెద్దవాడి వయసు 10 సంవత్సరాలు అయితే చిన్నవాడి వయసు 3 సంవత్సరాలు, ఇక మధ్యలో ఉన్న వాళ్ళ వయసు 5 సంవత్సరాలు, 7 సంవత్సరాలు. నలుగురు పిల్లలకి పార్కుకు తీసుకెళ్తాను, ఆడించడానికి పార్కుకు తీసుకెళ్తానని చెప్పి పార్కుకు తీసుకెళ్ళాడండి. పార్కుకనే తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఫ్లైఓవర్ కింద వెయిట్ చేశాడు. రైల్వే ఫ్లైఓవర్స్ ఉంటాయి చూడండి, దాని కింద చాలాసేపు వెయిట్ చేశాడు ట్రైన్ కోసం. ఇంకా ట్రైన్ వస్తోంది, పైకి తీసుకెళ్ళాడు ట్రాక్ పైకి. అప్పటికి పిల్లలు చెప్తున్నారండి, నాన్న ట్రైన్ వస్తోంది, ట్రైన్ వస్తోంది అన్నా కూడా ఏం వినిపించుకోకుండా గట్టిగా పట్టుకున్నాడండి. నలుగురిని గట్టిగా పట్టుకున్నాడు. నలుగురు పిల్లలు, అతను చనిపోయాడండి. ముక్కలు ముక్కలు అయిపోయారు. ట్రైన్ గుద్దితే ఎలా అవుతుందో తెలుసు కదా, అలా అయిపోయారు. ఏంటి పరిస్థితి, ఎందుకు వస్తోంది అసలు, ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు చాలామంది అంటే క్షణికావేశం, ఉద్రేకం, లేకపోతే అప్పులు, బాధలు, ఏదో చెప్తారు కదండి, చాలా చెప్తారు రోగాలని. ఇక్కడ మాత్రం వేరే సంఘటన. భార్య మీద అనుమానం ఉంది వీడికి, తన భార్య మీద అనుమానం ఉంది. భార్యతో రెగ్యులర్గా గొడవ పడుతున్నాడు. ఆ రోజు కూడా గొడవ పడ్డాడు. సరే, ఆవిడ మీద కక్ష తీర్చుకోవడానికి లేకపోతే వీడిని ఏదో సాధించుకోవడానికి అన్నట్టు పిల్లల్ని తీసుకెళ్ళి వాడు చచ్చిపోవటంతో పాటు పిల్లల్ని కూడా నలుగురిని కూడా అలా చేసేసాడండి. ఎంత దారుణం అంటే ఇలాంటి సంఘటనలు ఈ మధ్యకాలంలో చాలా జరుగుతున్నాయి. మీరు కూడా అబ్జర్వ్ చేసే ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతోంది అని మానసిక శాస్త్రవేత్తలను కానీ కాస్త సమాజాన్ని పరిశీలిస్తున్న వాళ్ళని కానీ అడిగితే ప్రధానమైన కారణం క్షణిక ఆవేశం ఒకటి. 2, అవతల వాళ్ళ మీద కక్ష తీర్చుకోవాలి అంటే అవతల వాళ్ళని సాధించాలనేది. 3, ఇంక ఈ కష్టాలు, ఈ బాధలు ఇవి నాకే వచ్చేసినాయి, ఎక్కువైపోయినాయి, ఇంక ఇప్పుడప్పుడే ఇవి కంట్రోల్ అయ్యేలాగా లేవు, ఇంక దీనికి వేరే పరిష్కారం ఏమీ లేదు, చనిపోవడం తప్పించి అనేది ఇదొకటి. 4, ఇంకా బయట వాళ్ళందరూ కూడా ఇదే టాపిక్ డిస్కస్ చేసుకుంటున్నారు, అంటే దీని గురించే మాట్లాడుకుంటున్నారు, అంటే అతని భార్య గురించో ఇతని గురించే మాట్లాడుకుంటున్నారు, వాళ్ళకి వేరే పనేమీ లేదు, దీని గురించే డిస్కస్ చేసుకుంటున్నారు అనే తత్వం ఒకటి. ఇవన్నీ కూడా అందరికీ ఉన్న సమస్యలేనండి. కానీ కొంతమందిలో బాగా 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 ఎక్కువైపోయి ముదిరిపోయి ఈ రకంగా చేయటానికి కారణమవుతోంది. మనం కూడా చూస్తున్నాం డైలీ లైఫ్లో సూసైడ్ చేసుకునే వాళ్ళని, వాళ్ళు చనిపోతూ చనిపోతూ ముక్కు పచ్చరాలని పసిపిల్లలు, అభం శుభం తెలియని అమాయకులు, వాళ్ళు ఎంతో బ్రైట్ ఫ్యూచర్ ఉంది, అసలు వాళ్ళని కనేకూడదు. ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు, నీకు అంత సైకలాజికల్ బ్యాలెన్స్ లేనప్పుడు, అంత దరిద్రపు అలవాట్లు ఉన్నప్పుడు కనేకూడదు. కన్నావు, ఎంత బాధ్యతగా ఉండాలి, పెంచాలి. పోనీ పెంచలేకపోయావు, కనీసం ఎవరో ఒకరికి అప్పచెప్పొచ్చు కదండి. అంటే ఈ వీడియో ఇప్పుడు నేను ఎందుకు చేస్తున్నాను ప్రత్యేకంగా అంటే, ఇలాంటి పరిస్థితిలో ఉన్నవాళ్ళు, ఇలాంటి థాట్స్ ఉన్నవాళ్ళు దయచేసి ఎదగాల్సిన పిల్లలండి వాళ్ళు. అద్భుతమైన భవిష్యత్తు ఉంది వాళ్ళకి. రేపు భవిష్యత్తులో ఎదిగాక అద్భుతాలు కూడా చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. కానీ వాళ్ళు చిదిమేస్తున్నారండి వాళ్ళ బాల్యాన్ని, వాళ్ళ జీవితాన్ని మొత్తం అంతా కూడా చిదిమేస్తున్నారు. కానీ 4 ఏళ్ళు పెంచిన దానికి మనకేమీ హక్కు లేదండి. వాళ్ళ జీవితం మొత్తం చేతుల్లోకి తీసుకొని వాళ్ళ జీవితాన్ని ఎండ్ చేసేసి, అంటే వాళ్ళ జీవితాన్ని ముగించేసే హక్కు అయితే మనకేమీ లేదు. కానీ హక్కు తీసేసుకుంటున్నారు చాలామంది. నా సలహా ఏంటంటే, అంటే ఇందులో మరి చూసే వాళ్ళకి ఎంతమందికి నచ్చుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఇలాంటి ఆలోచన ఎప్పుడైనా వస్తే, ఇలాంటి పరిస్థితి వచ్చినా, తట్టుకోలేని పరిస్థితి వచ్చినా దయచేసి నేను ఇక్కడ నా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తానండి, దయచేసి ఇస్తాను. ఆ నెంబర్కి కాస్త కాల్ చేసి చెప్పండి, ఇక్కడ ఒక నెంబర్ ఇస్తున్నాను, మంచి ఎన్జిఓ నెంబరు, వాళ్ళు చూసుకుంటారు అన్నీ కూడా. మీరు చెయ్యలేని పనులన్నీ వాళ్ళు చేస్తారు. మీకు ఆ పరిస్థితే వచ్చినప్పుడు ఆ పిల్లల్ని వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు సాకుతారు. మీరు ఎక్స్పెక్ట్ చేయనంత ప్రయోజకుల్ని వాళ్ళు చేస్తారండి. అలాంటి ఎన్జిఓలు దేశమంతా ఉన్నాయి, ప్రతి రాష్ట్రంలో ఉన్నాయి. మంచి వాళ్ళకి ఇంకా కరువేమీ రాలేదు. మంచి వాళ్ళు ఉన్నారు, సాయం చేసేవాళ్ళు ఉన్నారు, అనాథ పిల్లలకి చదువు చెప్పేవాళ్ళు ఉన్నారు, పోషించే వాళ్ళు ఉన్నారు, ప్రయోజకులను చేసేవాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇది చెయ్యండి, దయచేసి ఈ వీడియో షేర్ చేయండి. అంటే అలా ఎవరైతే ఆలోచిస్తున్నారో అలా ఆలోచించి జీవితాలను పాడు చేసుకుంటూ పిల్లలను కూడా పాడు చేసేసే అవకాశం ఎవరికైతే ఉందో అలాంటి వాళ్ళకి షేర్ అయ్యేదాకా ఇది షేర్ చేయండి. ఒక్క జీవితం కూడా విలువైందేనండి. ఈ సమాజంలో ప్రతి జీవితం విలువైందే. వాళ్ళని జాగ్రత్తగా తీర్చిదిద్దగలిగితే ఎంతోమందికి వాళ్ళు ఉపయోగపడతారు, ఎంతోమందికి సర్వీస్ చేస్తారు కదా. ఆ ఉద్దేశంతోనే నేను ప్రత్యేకంగా వచ్చి ఈ వీడియో చేయడానికి కారణం ఇదేనండి. సో దయచేసి మళ్ళీ ఒకసారి ఆలోచిద్దాం. ఆవేశాలు, కావేశాలు, అపనమ్మకాలు ఇవన్నీ ఉంటాయండి. అనుమానాలు ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ ఉంటాయి. అంత మాత్రానికే జీవితం ముగించేసుకుంటామా? అవతల వాళ్ళ జీవితం కూడా ముగించేస్తున్నారు. అంటే అవతల వాళ్ళని కూడా చంపేస్తున్నారు. ఈ మధ్యకాలంలో చూసాం కదా, సుపారీలు ఇచ్చి చంపించేస్తున్నారు, స్వయంగా చంపేస్తున్నారు. ఇక్కడ ఇది ఇంకో ఘటన. నలుగురు పిల్లలు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, నలుగురు పిల్లల్ని ఒకేసారి రైల్వే ట్రాక్ మీదకి తీసుకెళ్ళి వాళ్ళని గట్టిగా కౌగలించుకొని వదలకుండా నలుగురు చచ్చిపోయే పరిస్థితి అతను తీసుకొచ్చాడు అంటే అతనికి ఎంత కష్టం వచ్చిందో పాపం అంటాం. ఏముంటుందండి కష్టం? భార్య మీద అనుమానం. తర్వాత భార్య చెప్పిందండి, గొడవ పడుతూ ఉంటాడండి, విపరీతమైన అనుమానం అండి. సరే, తను తప్పే చేసింది అనుకుందాం, తప్పుడు మనిషే అనుకుందాం. అంత మాత్రాన్ని చేత నీ జీవితం ఎందుకు ముగించుకోవాలి? నీ పిల్లల విలువైన జీవితాన్ని ఎందుకు పాడు చేయాలి? ఎప్పుడైనా ఆలోచించారా? ఇలాంటివి చుట్టూ జరుగుతున్నాయండి. ఈ మధ్యకాలంలో అయితే ఇంకా ఇంకా బాగా ఎక్కువైపోయినాయి. కాబట్టి వీటికి మన స్థాయిలో అంటే నా స్థాయిలో ఓ పరిష్కారాన్ని ఇవ్వదలిచి నేను ఈ అవకాశం అంటే ఇదైతే ఇస్తున్నాను. అలాంటి పరిస్థితి ఎవరికున్నా కానీ, ఎవరైనా కానీ మీ చుట్టుపక్కల రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైనా కానీ ఆ పరిస్థితికి వెళుతున్నారు, వెళ్ళే అవకాశం ఉంది, ఈ కుటుంబం ఎలాంటి అవకాశం ఉంది అనుకుంటే మాత్రం ఇదిగో వీళ్ళకి చేయండి. దీనికంటే ముందుకు హెల్ప్ లైన్ నెంబర్స్ ఉన్నాయి, మీకు తెలుసు. డైల్ 100 ఉంది, డైల్ 112 ఉంది, చైల్డ్ హెల్ప్ లైన్ 1094, ఇవన్నీ ఉన్నాయి కదా. వీటికి కూడా ఫోన్ చేసి చెప్పొచ్చు. కనీసం ఆదుకునే వాళ్ళు ఉంటారండి. అంటే మనం చెప్పొచ్చు, వాళ్ళంతట వాళ్ళు కూడా హెల్ప్ అడిగితే చేయలేని వాళ్ళంటూ ఎవరున్నారు? చేసే అవకాశమే ఉంది. కాబట్టి దయచేసి ఇలా ఆలోచించొద్దు, ఎప్పుడు కూడా ఇలా ఆలోచించొద్దు. నలుగురు జీవితాలు బాగు చేద్దాం, కష్టపడదాం. బయట ఎవడో ఏదో అనుకుంటున్నాడు, మన గురించే అనుకుంటున్నాడు, వాడికి ఏ పని లేదు, మన గురించే మాట్లాడుతున్నాడు అనేది పక్కన పెట్టేయండి. పూర్తిగా పక్కన పెట్టేసి కాస్త మీ జీవితం మీద మీరు ఫోకస్ పెట్టండి. చిన్న చిన్న అనుమానాలు, ఆవేశాలు, కావేశాలని పక్కన పెట్టేయండి. మనిషి జీవితం చాలా విలువైంది. లైఫ్ is beautiful అంటారు కదండి. నిజంగా జీవితం అందమైంది. కాకపోతే ఆ జీవితాన్ని నిజంగా జీవించడం తెలియాలి. ఇంకో కాన్సెప్ట్తో మళ్ళీ ఇంకొక వీడియో చేసుకుందాం. ప్రస్తుతానికైతే ఈ విషయం గుర్తుంచుకోండి. ఎవరికి అవసరమో వాళ్ళకి మాత్రం షేర్ చేయండి. Thank you.